వలపువెల్లువ కథ. రచన గోపరాజు సూర్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది హైదరాబాదులోని ఒక పేరున్న కార్పొరేట్ హాస్పిటల్లోని ఇంటెన్సివ్ కేర్ యూనిట్. అందులో లావణ్య తలకు దెబ్బ తగిలిన కారణంగా మూడు రోజులుగా స్పృహ లేకుండా పడి ఉంది. జీవన్మరణ సమస్యగా పోరాటం సాగిస్తోంది. సుశిక్షితులైన డాక్టర్ల పర్యవేక్షణలో ఆమె స్పృహలోకి ఎప్పుడు వస్తుందా అని ఆమె భర్త కార్తీక్తో సహా బంధువులందరూ కూడా ఎదురుచూస్తున్నారు. లావణ్యకు హాస్పిటల్ టెస్ట్ రిపోర్ట్లను బట్టి తలకు తగిలిన దెబ్బ వల్ల తప్ప జరిగిన ప్రమాదం వల్ల ఆమెకు మరే ఇతర సమస్యలు విపత్తులు లేవని తేలింది. భర్త కార్తీక్ ఆ హాస్పిటల్లోనే జూనియర్ డాక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. నాలుగో రోజున డ్యూటీ నర్స్ లావణ్యలో చలనం గమనించి డాక్టర్కు తెలియపరిస్తే అందరూ పేషెంట్ చుట్టూ గుమికూడారు, ఆమె మెలకువ క్షణాలకై నిరీక్షిస్తూ. స్పృహలోకి వచ్చిన లావణ్య నీరసంగా మూలుగుతూ కళ్ళు తెరిచి చుట్టూ డాక్టర్లను పరికిస్తూ భారంగా, నాకేమైంది డాక్టర్ అని పక్కనున్న కార్తీక్ను ప్రశ్నించి మళ్ళీ మత్తులోకి జారుకుంది. డాక్టర్ అని తనను పిలవడంతో తనను భర్తగా గుర్తించలేదని అర్థమైంది కార్తీక్కు. వెంటనే పక్కనున్న స్పెషలిస్ట్ డాక్టర్ మనోహర్ వైపు దీనంగా చూస్తూ విచారంగా, ఏమిటి సార్ తన పరిస్థితి అంటూ దిగులుగా అడిగాడు కార్తీక్. ఇప్పుడే ఏం చెప్పలేం కార్తీక్, పూర్తిగా ఆరోగ్యం కోలుకున్నాకే భవిష్యత్ అంచనాతో ఆమె మానసిక పరిస్థితిని బట్టి చేయవలసిన ట్రీట్మెంట్ వ్యూహం గురించి చేయవలసింది ఏమిటనేది నిర్ణయించాలి అంటూ నిదానంగా అప్పటికి కొంత ధైర్యం చెప్పి కార్తీక్ను సముదాయించాడు ఆ సీనియర్ డాక్టర్. విశ్రాంతి గదికెళ్ళిన కార్తీక్ తీరిగ్గా ఆ రోజు జరిగిన సంఘటనలను, ప్రమాదం జరిగిన నేపథ్యాన్ని మరోమారు గుర్తు తెచ్చుకున్నాడు. ఆ రోజు రాత్రి సాఫ్ట్వేర్ కంపెనీలో సెకండ్ షిఫ్ట్ చేస్తున్న భార్య లావణ్యను తన హాస్పిటల్ డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్ళి పికప్ చేసుకుని స్కూటర్ మీద ఇంటికి తిరుగు ప్రయాణం. హైటెక్ సిటీ గుండా వెళ్తూ ఉండగా ఒక కుర్రకారు గ్యాంగు గోలగా పెద్దగా మ్యూజిక్ వింటూ కేరింతల మధ్య మద్యం మత్తులో అమిత వేగంగా కారు నడుపుతూ అదుపు తప్పి తమను వెనక నుండి ఢీకొట్టడం, లావణ్య తను ఒక్కసారిగా ఎగిరిపడి పేవ్మెంటుకు గుద్దుకోవడం సినిమా రీల్లా కళ్ల ముందు గుర్తుగా మరోసారి కదలాడింది. తాను తలకు హెల్మెట్ ధరించడంతో చేతులతో వెహికల్ను గట్టిగా పట్టుకొని ఉండడం వల్ల తనకైతే పెద్దగా గాయాలేమీ కాలేదు. కానీ క్రింద పడిపోయిన లావణ్యకు తలకు తగిలిన దెబ్బతో వెంటనే స్పృహ కోల్పోయింది.
తమను గుద్దిన పొగరుబోతులు అదే హుషారులో కనీసం ఆపకుండా ముందుకు సాగిపోయారు. ఆ తర్వాత వెంటనే తాను ట్రాఫిక్ కానిస్టేబుల్ సాయంతో వన్ not eight వాహనంలో తను పనిచేసే హాస్పిటల్కే తీసుకెళ్లి ఎమర్జెన్సీ ఐసీయూలో జాయిన్ చేశాడు భార్యను. ఆ తర్వాత అంతా మామూలే. తలకు స్కానింగు, ఇతర అత్యవసర పరీక్షలు, నిపుణుల నిత్య పర్యవేక్షణలో వైద్యం జరుగుతూ ఉన్నా దీర్ఘ నిరీక్షణ అనంతరం నేటికి నాలుగో రోజుకు స్పృహలోకి వచ్చిన లావణ్య భర్తగా తనను సైతం గుర్తుపట్టలేదని అర్థమవుతోంది. మరి ఈ పరిస్థితి చక్కబడి తనను గుర్తుపట్టేదెప్పుడో, తమ అన్యోన్య దాంపత్యం చక్కబడేదెన్నడో తెలియని కార్తీక్ వ్యాకుల పడడమే కాకుండా ఏమీ తోచక పూర్తిగా దిగాలు పడిపోతున్నాడు. మరోవంక సీసీటీవీల సాయంతో పోలీసులు ప్రమాదానికి కారణమైన కారును, అందులోని వ్యక్తులనైతే గుర్తించి పట్టుకున్నారు. కానీ వాళ్ళు చాలా మంచి పరపతి కలిగిన, బాగా ధనిక వర్గానికి చెందిన వారి బిడ్డలని తేలింది. వారందరూ సిటీలోని ఒక పబ్బులో మంచి జోష్గా తాగి ఎంజాయ్ చేసి మత్తుగా బయటకు వచ్చిన వీర మందుబాబులని గుర్తించారు. కేసులో వ్యక్తుల్ని మార్చడానికి, మరెవరో అమాయకుణ్ణి డ్రైవర్ అని మార్చి చూపడానికి బేరసారాలు, ఒత్తిడి చేసే ప్రయత్నాలు కొనసాగాయి. చివరకు కార్తిక్తో కూడా కేసు వాపస్ తీసుకోవడానికి డబ్బు ఆశ చూపడం, మరోవైపు బలవంతపు బెదిరింపులకు దిగుతూ వాళ్ళు చేసే ప్రయత్నాలు జోరుగా సాగుతూనే ఉన్నాయి. హాస్పిటల్లో లావణ్య నెమ్మదిగా శారీరకంగా పూర్తిగా కోలుకున్నా మానసికంగా ప్రమాదం జరిగిన విషయం, అంతకు పూర్వం కొంతకాలంగా ఉన్న పరిచయాలను, గడిపిన జీవితాన్ని మరిచిపోయి దరిమిలా తారసపడిన వ్యక్తుల గుర్తింపు విషయంలోనూ విఫలమవుతూనే ఉంది. స్పెషలిస్ట్ డాక్టర్ మనోహర్ కూడా ఆ జ్ఞాపకాలు మెదడులో స్పందనలు కలిగి పునరుజ్జీవనం కావడానికి ఇదమిద్దంగా ఇంతకాలమని ఎటూ చెప్పలేని పరిస్థితి అని తేల్చి చెప్పేశాడు. మరి మా దాంపత్య జీవితం మాటేమిటి సార్ అంటూ వ్యక్తిగతంగా తమ అన్యోన్య సంసారం పునరుద్ధరణ గురించిన సంశయం, అయోమయ పరిస్థితిని గురించి దిగులుగా అడిగాడు కార్తీక్. తనకు సీనియర్, చాలా ఆప్తుడు అయిన స్పెషలిస్ట్ డాక్టర్ మనోహర్ను. అవును నిజమే, నేను కూడా నీ ప్రేమ ఉదంతంలో ప్రత్యక్ష సాక్షినే కదా. నీ ప్రేమాయణం పెళ్లిదాకా చేరేందుకు సహకరించిన సూత్రధారిని కూడా నేనే కదా. నాకు చాలా బాధగానే ఉంది. ఈ విపత్కర పరిస్థితిని బట్టి చూస్తే నీవు లావణ్య ప్రేమ కోసం, ఆమె పొందు కోసం నువ్వు పడిన పాట్లు అగచాట్లు చూడబోతే మళ్ళీ మొదటికొచ్చినట్లుగానే తోస్తోంది అని నర్మగర్భంగా చెబుతూ సూచనప్రాయంగా మళ్ళీ నువ్వు నూతనంగా లావణ్య అభిమానం పొందడమే నీ ముందున్న ఏకైక తరుణోపాయం అనిపిస్తోంది అని పరిస్థితిని వివరంగా తెలియజేసి విషయాన్ని తేల్చి చెప్పేశాడా స్పెషలిస్ట్ డాక్టర్. ఖిన్నుడైన కార్తీక్ విశ్రాంతి గదికెళ్ళి గడచిన తన లోగడ జీవితాన్ని సింహావలోకనంగా జ్ఞప్తికి తెచ్చుకోసాగాడు. అవి తను ఎంబీబీఎస్ పూర్తి చేసి హౌస్ సర్జన్గా కొత్తగా డాక్టర్ మనోహర్ దగ్గర అప్రెంటిస్గా వృత్తిలో కొత్తగా జాయిన్ అయిన మొదటి రోజులు. ఒకరోజు తను నైట్ డ్యూటీలో ఉండగా ఫుడ్ పాయిజన్ అయిందంటూ నిలబడలేని పరిస్థితిలో ఉన్న ఒక టీనేజ్ అమ్మాయి, మరో ఇద్దరు ఆడపిల్లలు కలిసి తోడుగా హాస్పిటల్కు తీసుకుని వచ్చారు. వాళ్ళంతా హైటెక్ సిటీలో కొత్తగా సిటీకి వచ్చి చేరిన సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులని, అక్కడకు దగ్గరలోనే ఉన్న ఒక వర్కింగ్ ఉమెన్స్ వసతి గృహంలో ఉంటున్నామని వివరాలు చెప్పి ఆ రోజు అక్కడే తిన్న లంచ్తో ఆమెకి అవస్థ దాపురించిందని ఆవేదనగా మొరపెట్టుకున్నారు. అవును, అదే ఆ రోజే తాను లావణ్యను మొట్టమొదటిసారిగా చూడ్డం. అంత అందమైన ఆకర్షణీయమైన అమ్మాయి అలా బాధతో మెలికలు తిరుగుతూ ఉంటే మనసులో కించిత్తు బాధపడుతూ వెంటనే ఆమెను బెడ్ మీదకు చేర్చి స్టమక్ వాష్కు అన్ని ఏర్పాట్లు చేసి ఉపశమనం, విశ్రాంతి కలిగించాడు. సెలైన్ ఎక్కించి అన్ని వైద్య జాగ్రత్తలు సదుపాయాలు దగ్గరుండి తీసుకొని పూర్తి స్వస్థత చేకూర్చాడు. మరో రెండు రోజుల్లో డిశ్చార్జి సమయంలో డాక్టర్గా తాను తీసుకున్న ప్రత్యేక శ్రద్ధకు ధన్యవాదాలు చెబుతూ ఉంటే అదే అదనుగా తాను కొంచెం చనువు తీసుకొని లావణ్య పూర్తి వివరాలు తెలుసుకొని వసతి గృహం పరిస్థితి చూస్తానని చెప్పి తన బండి మీదే తీసుకెళ్లి దిగబెట్టాడు. శుచి శుభ్రం లేని అలాంటి వాతావరణంలో ఉండడం, తినడం క్షేమం కాదని, వీలైనంత త్వరలో మరో మంచి చోటుకు మారిపోమ్మని గట్టిగా నచ్చజెప్పాడు. డాక్టర్ గారు, మీరు చెప్పింది నిజమే, కానీ ఇక్కడ బంధువులెవరూ లేని నాకు ఉండడానికి ఇంతకు మించి ఇతరత్రా మరో గత్యంతరమేముంది, ఇలాంటి వసతి గృహాలే తప్ప అంటూ బేరచూపులు చూస్తే తనే పూనుకొని తనకు బాగా పరిచయమున్న ఒక వృద్ధ దంపతుల ఇంట్లో పేయింగ్ గెస్ట్గా చేర్చాడు. ఆ సహాయం, కృతజ్ఞతాభావం లావణ్యకు తన పట్ల గౌరవాభిమానాలు కలిగించి తమ పరిచయం వృద్ధి చెంది తరచూ ఆత్మీయంగా కలుసుకోవడం, అభిప్రాయాలు కలబోసుకోవడంతో తమ మధ్య ప్రేమ చిగురించి అనతికాలంలోనే పెళ్లి ప్రస్తావన వరకు దారితీసింది.
పెద్దల ప్రమేయం వచ్చేసరికి తన వాళ్ల నుంచి గట్టి ప్రతిఘటనే ఎదురైంది. కులాల వ్యత్యాసం అడ్డుగోడగా నిలిచింది. అప్పుడే తనకు సీనియర్ డాక్టర్ మనోహర్ గారి మధ్యవర్తిత్వం అక్కరకు వచ్చింది. వృత్తిలో తనను అభిమానించే డాక్టర్ మనోహర్కు తనకు మధ్య వ్యక్తిగత విషయాల్లో కూడా ఏ దాపరికమూ లేని ఆత్మీయ స్నేహం ఉంది. నలుగురితో గౌరవింపబడే పెద్ద మనిషిగా ఆయన కలగజేసుకుని తమ పెళ్లి విషయంలో పెద్దలందరితో సంప్రదించి నచ్చజెప్పడంతో ముభావంగానే అయినా పెద్దవాళ్ల సమ్మతి అంగీకారాలతోనే తమ పెళ్లి అడ్డంకులు తొలగి జయప్రదంగా జరిగింది. ఆ తర్వాత గడిచిన ఆరు నెలలుగా తమ సంసార జీవితం కూడా ఎంతో అన్యోన్యంగా, ఉత్సాహంగా, ఏ ఒడిదుడుకులు లేకుండా సాఫీగానే సాగిపోతోంది. ఇదిగో ఇప్పుడే ఇలా ఈ దుర్ఘటన కారణంగా తనకి పరిస్థితి దాపురించింది. తన లావణ్య తనని భర్తగా గుర్తెరిగేదే అన్నడు. మళ్లీ తమ సంసార జీవితం గాడిన పడేదెప్పుడో తెలియక కిం కర్తవ్యం అని విచారంతో తలపట్టుకొని దిగాలు పడ్డాడు కార్తీక్. మర్నాడు లావణ్య పరిస్థితిని సమీక్షించడానికి వచ్చిన డాక్టర్ మనోహర్తో తన సమస్యకు పరిష్కారం ఏమిటని మళ్లీ మొరపెట్టుకున్నాడు కార్తీక్. సమాధానంగా డాక్టర్ మనోహర్, చూడు కార్తీక్, లావణ్యకు గతం ఎప్పుడు గుర్తుకొస్తుందో, అసలు వస్తుందో రాదో చెప్పడం కష్టం. లావణ్యలో మిగతా అన్ని విషయాల్లో పూర్తి ఆరోగ్యం, మెరుగుదల కనిపిస్తోంది కదా. త్వరలోనే తప్పక మామూలు స్థితికి వస్తుంది. ఇకపోతే లావణ్యతో నీ సంబంధం సమస్య చూస్తే నీవే స్వయంగా పునరుద్ధరించుకోవాలనిపిస్తోంది. ఎలాగూ నీవిక్కడ డ్యూటీ డాక్టర్వే కాబట్టి నువ్వు ఆమెకు ఫుల్ టైం డాక్టర్గా సేవలు అందించు. ఆమెతో సాహచర్యం చేసినవాడువే కాబట్టి ఆమె మనోభీష్టాలు, స్పందనలు తెలిసిన వాడిగా సులభంగానే ఆమె మనస్సును ఆకర్షించే సౌలభ్యం నీకుంది. అయినా ఇంతకుముందు ఒకసారి ఆమెతో ప్రేమలో పడి విజయం సాధించిన నీకు మరోసారి ఈ పునఃప్రేమాయణ ప్రయత్నంలో తప్పక సఫలం సిద్ధిస్తుందన్న నమ్మకం నాకుంది అని డాక్టర్ మనోహర్ మానసిక వైద్యుడిగా తరుణోపాయ సందేశంగా తన అభిప్రాయం చెప్పాడు. మానసికంగా ఉత్తేజపరుస్తూ ఆమెను గతం నుంచి నెమ్మదిగా వర్తమానంలోకి తీసుకురావడం ఒక్కటే సాధన మార్గంగా తోస్తోంది అంటూ భరోసాగా భవిష్యత్ కార్యక్రమం బోధపరిచాడా స్పెషలిస్ట్ డాక్టర్ మనోహర్. మర్నాటి నుంచే కార్తీక్ లావణ్యను వ్యక్తిగతంగా ప్రత్యేక గదికి మార్చి సంపూర్ణ శ్రద్ధ వహిస్తూ భార్య సపర్యల్లో నిమగ్నమయ్యాడు.
అది గమనించిన లావణ్య కార్తీక్తో, ఏమిటి డాక్టర్, నర్సులెవరి సహాయం తీసుకోకుండా మొత్తం మీరే నా పర్యవేక్షణ చూస్తున్నారు, మీకు వేరే పేషెంట్లను చూసే పనిలేదా అని సందేహం వెలిబుచ్చింది. దానికి తడుముకోకుండా కార్తీక్, లావణ్య గారు, మీరున్న పరిస్థితిలో మీరు మా హాస్పిటల్కు ప్రత్యేకం. మీకు ఈ మధ్య జరిగిన విషయాలేమీ గుర్తుకు రావడం లేదని మీకు తెలుసు. మీకు తలకు ఎలా దెబ్బ తగిలిందో కూడా మీకు గుర్తులేదు. ఇదో విచిత్రమైన మానసిక పరిస్థితి. దీన్ని మా హాస్పిటల్ వాళ్ళు ఒక కేస్ స్టడీగా తీసుకున్నారు. నన్ను ప్రత్యేకం మీ చికిత్సకై నియోగించారు. అందుచేత మీరు నాకు చాలా ముఖ్యం, ప్రత్యేకం. నాతో మీకు ఎలాంటి ఇబ్బంది రాదు. నన్ను మీరు మీ ఆత్మీయుడుగానే భావించండి అంటూ కొంత నిజం మరికొంత దాపరికం కలిపి విషయం విశదీకరించాడు లావణ్యకు. అవును నిజమే డాక్టర్, నాకు ఎంత ప్రయత్నించినా నాకు ఈ ప్రమాదం ఎలా జరిగిందో, చదువయ్యాక నేనిక్కడకు ఎప్పుడు ఎలా చేరానో అర్థం కావడం లేదు. అమ్మా నాన్న అయితే నేను ఉద్యోగం కోసమే హైదరాబాద్ వచ్చానని, ఏదో ఉద్యోగినుల వసతి గృహంలో చేర్చామని చెబుతున్నారు. నాకేదీ గుర్తుకు రావడం లేదు అంది. అవును, ఆ విషయాలు మా వాకబులోనూ తెలిసాయి. మీరు బాగా కోలుకున్నాక ఆ విషయాలు ప్రదేశాలు అన్నీ స్వయంగా వెళ్ళి పరిశీలిద్దాం. మీరైతే ప్రస్తుతానికి ఏ ఆలోచనలు లేకుండా మీ మెదడుకు పూర్తి ప్రశాంతిని ఇవ్వండి. మీకు పూర్తిగా స్వస్థత చేకూరే వరకు మీ బాధ్యత నాది. మీ బాగోగులు నేను పూర్తిగా చూసుకుంటాను. ఆ భరోసా మీ వాళ్లకు కూడా నేనిచ్చాను. ఇక మీదట నన్ను నమ్మి మీరు పూర్తి నిశ్చింతగా ఉండండి అంటూ లావణ్యకు మానసిక ధైర్యం కలిగించి మద్దతుగా నిలబడతానని మాట ఇచ్చాడామెకు కార్తీక్. లావణ్య పూర్తి బాధ్యతను తానే చూసుకుంటానని అత్తామామలకు కూడా చెప్పి ఒప్పించి వారు ఊరికి తిరిగి వెళ్లేందుకు లావణ్యను కూడా ఒప్పించి సమాధానపరిచి తనే లావణ్య పూర్తి బాధ్యత తీసుకునే సంరక్షకుడిగా మారాడు కార్తీక్. రోజులు గడుస్తున్నాయి. లావణ్య శారీరకంగా నెమ్మదిగా కోలుకుంటోంది. కానీ మరచిన గతం ఏమాత్రం స్పృహలోకి వచ్చే సూచన మచ్చుకు కూడా కనిపించడం లేదు. కాకపోతే డాక్టర్గా కార్తీక్ తన పట్ల తీసుకుంటూ ఉన్న శ్రద్ధకు కృతజ్ఞతాభావంతో అతని పట్ల గౌరవం పెరిగి అతను చూపెడుతున్న ఆత్మీయత, మంచితనం ఆకట్టుకొని అతని పట్ల ఆకర్షణ, చనువు పెరిగి సన్నిహితంగా మెలగడం అలవాటయ్యింది. విరామం లేకుండా తనతోనే గడుపుతున్న కార్తీక్ను చూసి ఒకరోజు ఉండబట్టలేక లావణ్య అడగనే అడిగింది, డాక్టర్, ఇంటి పట్టు వదిలి రాత్రి పగలు ఇక్కడే డ్యూటీలో ఉండిపోతున్నారు, మీ ఇంట్లో వాళ్లతో ఏమీ ఇబ్బంది రాదా అంటూ.
దానికి, ఒంటరిగాణ్ణి ఎక్కడుంటే ఏమిటి, ఇప్పటికీ నాకు మీ డ్యూటీయే ముఖ్యం లావణ్య గారు అని నర్మగర్భంగా బదులిచ్చాడు కార్తీక్, నిదానంగా సాలోచనగా లావణ్య వైపు చూస్తూ. ఆ సమాధానంతో సంశయం తీరిందనిపించిన లావణ్య సిగ్గుపడుతూ, సరే గాని డాక్టర్ గారు, మీరు ప్రతిసారి లావణ్య గారు గారు అంటూ సంబోధించడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నేను మీ పేషెంట్ని, పైగా మీకంటే చిన్నదాన్ని, లావణ్య అని పిలిస్తే చాలు అంటూ మనసులోని మాటను వ్యక్తపరిచింది కార్తీక్తో. అందుకు కార్తీక్ సాలోచనగా, సరే అలాగే, కానీ ఈ ఏకవచన సంబోధన రెండు వైపుల నుంచైతే ఏ ఇబ్బంది ఉండదుగా లావణ్య, మరి నువ్వు కూడా నన్ను కార్తీక్ అని పేరుతో పిలుస్తానంటే సరే, నేను అలాగే చేస్తాను అంటూ తన ఇష్టాన్ని తెలిపి సన్నిహిత్యాన్ని సున్నితంగా ప్రకటించాడు. అలా ఏకవచన సంబోధనలతో మొదలైన వారి చనువు స్నేహంగా మరికొంతకాలానికి అభిమానంగానూ మారుతూ వచ్చింది. ఆ అభిమానాన్ని అన్యోన్యంగా, ఆప్యాయతను అనురాగంగానూ అనుబంధంగానూ మార్చుకోవాలనే ఆకాంక్ష లావణ్యలో ఆశగా చిగురించి మరుపు మరుగున మమత కొత్తగా మొగ్గ తొడగడం మొదలైంది. ఆమె కనబరిచే అనుకూల సంకేతాలకు కార్తీక్ కూడా మనస్సులో ఆనందపడుతూ తదనుగుణంగానే స్పందిస్తూ మరింత చేరువ కావడానికి తన వంతు ముమ్మర యత్నాలన్నీ చేస్తూ ఆమె మనసును చూరగొనేందుకు తగిన సాధన కొనసాగిస్తూనే వచ్చాడు. లావణ్య శారీరకంగా పూర్తిగా కోలుకున్నాక ఒకరోజు కార్తీక్ ఆమెను బయటకు తీసుకెళ్ళడానికి సమాయత్తం చేసి ఆమె హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో కొన్నాళ్లు గడిపిన వసతి గృహానికి తీసుకెళ్ళి అక్కడ తనతో తోడుగా గడిపిన సహవాసుల్ని పరిచయం చేసి అప్పటి రోజుల్ని వాతావరణాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఏమీ లాభం లేకపోయింది. లావణ్యకు ఏమాత్రం గతం గుర్తుకు వచ్చింది లేదు. మరో రోజు అలాగే తను స్వయంగా ఏర్పాటు చేసిన వసతి వృద్ధ దంపతుల ఇంటికి తీసుకెళ్లినా ఎలాంటి ప్రయోజనం సమకూరలేదు. ఈలోగా లావణ్యకు ఆఫీసు నుంచి వచ్చి వెంటనే డ్యూటీలో హాజరు కమ్మని తాకీదు వచ్చింది. లావణ్య, నీ ఆరోగ్యం ఇప్పుడు పూర్తిగా కోలుకుంది. వారం పది రోజుల్లోనే నీ డిశ్చార్జ్. ఈలోగా రేపే నువ్వు నీ ఆఫీస్ పనికి కూడా వెళ్ళి జాయిన్ అవుదువు గాని ఇన్నాళ్ల విరామం తర్వాత నీకు పనిలో పడితే తోసుబాటు కూడా అవుతుంది, సరేనా అంటూ లావణ్యను తర్వాతి రోజున ఉద్యోగంలో చేరేందుకు కూడా తయారు చేశాడు సంరక్షకుడి బాధ్యతగానే కార్తీక్. మర్నాడు కార్తీక్ తనే స్వయంగా లావణ్యను ఆఫీస్కు తీసుకెళ్లి దగ్గరుండి డ్యూటీలో జాయిన్ చేయించాడు. లావణ్యకు పాత ఆఫీసే అయినా అంతా కొత్తగా ఉంది. కొత్తగా ఆ రోజే పనిలో చేరినట్లుగా ఉంది.
ఒక డాక్టర్గా ఆమె పరిస్థితి అంతా అందరికీ వివరించి వారి అందరి సహాయ సహకారాలు లావణ్యకు అందించమని తోటి ఉద్యోగస్తులందరినీ పేరు పేరున అభ్యర్థించాడు. లావణ్య కూడా తోటి ఉద్యోగుల గుసగుసల ద్వారా కర్ణాకర్ణీగా లావణ్యను భర్తే దగ్గరుండి అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని అనుకోవడం విన్నా తనకు తోడుగా రావడంతోనే అలా ఊహిస్తున్నారని భావించి సంతోషపడింది. సాయంత్రం ఆఫీసు నుండి తిరుగు ప్రయాణంలో ఉండబట్టలేక ఆ విషయమే కార్తీక్తో ప్రస్తావించింది లావణ్య. చూడండి కార్తీక్, మా ఆఫీసులో వాళ్ళు మన ఇద్దరినీ దంపతులుగా భావిస్తున్నారు తెలుసా అని చెప్పి అతనేమంటాడోనని కార్తీక్ మొహంలోకి చూసింది. నువ్వేమైనా నొచ్చుకున్నావా అంటూ లావణ్య ఏం జవాబు చెబుతుందా అని ఆత్రంగా ఎదురు చూశాడు కార్తీక్. లేదు కార్తీక్, మీరు కూడా ఊ అని సరేనంటే అదే విషయం అమ్మా నాన్నలకు కూడా తెలియజేయాలని అనుకుంటున్నాను. అందుకు మీ అంగీకారం కోసం ఎదురు చూస్తున్నాను అంటూ కాస్త సిగ్గుపడుతూనే తన మనసులోని మాటను బయటపెట్టింది కార్తీక్ వైపు పరీక్షగా చూస్తూ. నీ మనస్సు గెలుచుకోగలిగినందుకు చాలా సంతోషం లావణ్య. ఈ క్షణం కోసమే నా నిరీక్షణ కూడా. నేను కోరుకునేది అదే. నా కలల రాణివి నువ్వు నాకు దగ్గర కావడం కంటే మించిన భాగ్యమేముంది నాకు అంటూ ఉద్వేగంగా చేతిలో చేయి కలిపాడు సంతోషంగా. ముందుగా మన ఈ నిర్ణయాన్ని నా శ్రేయోభిలాషి మిత్రులు, నీ కేసును ముందు నుంచి పర్యవేక్షిస్తున్న స్పెషలిస్ట్ డాక్టర్ మనోహర్ గారికి చెప్పి వారి ఆశీస్సులు అభినందనలతో ముందుకు సాగుదాం లావణ్య అని ఆమెతో చెప్పి వెంటనే ఆ శుభవార్తను పంచుకోవడానికి ఉద్వేగంతో డాక్టర్ మనోహర్ ఛాంబర్కు పరుగుపెట్టాడు కార్తీక్. కార్తీక్ ఉద్వేగాన్ని గమనించిన డాక్టర్ మనోహర్, ఏమిటి హడావుడి కార్తీక్, ఏమంటోంది నీ భార్య అంటూ వివరం అడిగాడు. అదే డాక్టర్, మీ వ్యూహం ఫలించింది. నా లావణ్య నన్ను ఇష్టపడుతోంది. నాకివాళ ప్రపోజ్ కూడా చేసింది. నేను తన భర్తనని గ్రహించకుండానే అంటూ తన ఆనందాన్ని పంచుకున్నాడు. కంగ్రాట్స్ కార్తీక్, ఇప్పుడే మనం మరి కాస్త జాగ్రత్తగా పరిస్థితిని సానుకూలంగా మార్చుకోవాలి. నేను వచ్చి లావణ్యతో మాట్లాడతాను. నువ్వేమీ తొందరపడకు, కంగారు పడకు, నిదానంగా ఉండు అని సూచించి ధైర్యం చెప్పి అభినందించి పంపాడు ఆ సీనియర్ డాక్టర్ మనోహర్. మర్నాడు విజిట్కొచ్చిన డాక్టర్ మనోహర్, కంగ్రాట్స్ లావణ్య, మీ ఇద్దరికీ మీరు తీసుకున్న మంచి నిర్ణయానికి. కార్తీక్ అప్రెంటిస్గా నా దగ్గర చేరినప్పటి నుంచి అతన్ని బాగా ఎరిగినవాణ్ణి. అతన్ని పెళ్లాడి భర్తగా పొందడం నీ అదృష్టమనే చెప్తాను నేను. అయినా ప్రస్తుతం నీ ఉన్న పరిస్థితిలో నీకు అతని గురించి మరింతగా తెలిస్తే మంచిదనిపిస్తోంది. రేపు ఆదివారం మీ ఇద్దరినీ ఈ సందర్భంగా మా ఇంట్లోనే చిన్న ఆత్మీయ విందుకు ఆహ్వానిస్తున్నాను. అక్కడ మరింత వివరంగా, ఆత్మీయంగా, నిదానంగా మాట్లాడుకుందాం అంటూ విష్ చేసి హడావిడిగా వెళ్ళిపోయాడు డాక్టర్ మనోహర్. ఆదివారం నాటికి శుభ పరిణామ వివరాలు తెలియజెప్పి అత్తామామల్ని తన తల్లిదండ్రుల్ని కూడా తమ వద్దకు రప్పించాడు కార్తీక్.
ఆదివారం నాడు ఆహ్వానం మేరకు విందుకు కార్తీక్ లావణ్యను బంధువులందరినీ డాక్టర్ మనోహర్ ఇంటికి తీసుకెళ్లాడు. ఆత్మీయ పలకరింపులు, సరదా సంభాషణలు, విందు భోజనాలు ముగిశాక ఇంటిని చూపించే నెపంతో లావణ్యను లోపల తన ఆంతరంగిక గదిలోకి తీసుకెళ్లి తమ హాస్పిటల్కు సంబంధించిన ఇనాగురేషన్, పురోభివృద్ధిలో పాలుపంచుకొని సహకరించిన స్టాఫ్, ఆత్మీయ వ్యక్తులతో కూడిన ఫోటో ఆల్బమ్ ఒకటి లావణ్య చేతిలో పెట్టి, చూస్తూ ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి లావణ్యను ఏకాంతంగా వదిలిపెట్టి బయటకొచ్చాడు డాక్టర్ మనోహర్. లావణ్య ఆ ఆల్బంలో డాక్టర్ మనోహర్తో కార్తీక్ ఉన్న ఆత్మీయ స్నేహ సంబంధాలు వివరించే పలు ఫోటోలను ఆశ్చర్యపోతూ తిలకిస్తూ చివరలో కార్తీక్ పెళ్లి రిసెప్షన్ ఫోటోలతో జోడీగా తనను చూసుకుని విస్తుపోయింది. నివ్వెరపోయిన లావణ్య ఒక్క ఉదుటున లేచి బయటకొచ్చి డాక్టర్ మనోహర్ను కలిసి పెళ్లి ఫోటోలను చూపిస్తూ గద్గద స్వరంతో, డాక్టర్, ఇందులో ఉన్నది నేనేనా, చెప్పండి సార్ అంటూ ఉద్వేగంగా అడిగింది. కంగారు పడకు లావణ్య, అది ముమ్మాటికి నువ్వే. మీ ఇద్దరి పెళ్లికి సాక్షిని సూత్రధారిని కూడా నేనే. మీ ఇద్దరి పెద్దల్ని ఒప్పించి అప్పటి మీ ప్రేమకు పెళ్లితో శుభం పలికిన ఆత్మీయ వ్యక్తిని కూడా నేనే. చక్కగా సాగుతున్న మీ జీవితంలో ఈ ప్రమాద ఘటనతో ఇలా విరామం రావడం దురదృష్టం. నీవిలా గతం మరిచి తనను నువ్వు గుర్తుపట్టని పరిస్థితికి కార్తీక్ పడిన వేదన వర్ణనాతీతం. ఏమైనా మరలా నీవిలా అతన్నే మనసారా ఇష్టపడి కోరుకోవడం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంక నీకు గతం ఎప్పుడు గుర్తుకు వచ్చినా బెంగలేదు. మీ ఇద్దరి సంసార బంధం నిలిచేందుకు మేము ఆశించిన శుభ పరిణామం ఇదే. మీ అనుబంధం జన్మజన్మల బంధంగా రుజువయింది ఇలా. కంగ్రాట్స్ అని శుభాకాంక్షలు తెలిపి లోగడ జరిగిన వారి ప్రేమ పెళ్లి విషయాలకు తానే ఒక సాక్షిగా ఫోటోల్ని సాక్ష్యాధారాలుగా చూపి వివరంగా తెలియజేశాడు లావణ్యకు ఆ స్పెషలిస్ట్ డాక్టర్ మనోహర్. అంతా విన్న లావణ్య నిశ్చేష్టురాలై కొంతసేపటికి తేరుకొని హాస్పిటల్లో తనకు స్పృహ వచ్చిన తర్వాత రోజులు, అప్పటి వరకు జరిగిన సంఘటనలు, కార్తీకు తనకు మధ్య జరిగిన సంభాషణలు, అతని మృదు స్వభావం, శ్రద్ధగా ఓపిగ్గా తనను చూసుకున్న తీరు, ప్రవర్తన ఒకటొకటిగా గుర్తుకు వచ్చి కార్తీక్ చూపిన ఓర్పుకు లావణ్య మనస్సు ఉప్పొంగింది. భర్తగా అతన్ని గుర్తుపట్టలేని తన మానసిక పరిస్థితికి అతనెంతగా వేదన అనుభవించి ఉంటాడో ఊహించి కలత చెంది దిగులు పడింది. పెల్లుబికిన దుఃఖంతో పరుగున కార్తీక్ చెంతకు చేరి బావురుమంటూ తన అసక్తతకు క్షమాపణలు వేడుకుంది. కార్తీక్ కూడా లావణ్యను ఓదారుస్తూ, ఇందులో నీ తప్పేం లేదు. ఇప్పటి వరకు జరిగింది మనకు మన ఇద్దరి మధ్య విధి విధించిన ఎడబాటుగా భావిద్దాం.
చెరవీడి పులకించిన హృదయాలతో మనం మళ్ళా ఏకమయ్యాం, అంతే చాలు. ఇప్పటి నుంచి మనం ఏ ఒడిదుడుకులు లేకుండా కొత్త జీవితాన్ని ఆనందంగా అన్యోన్యంగా సాగిద్దాం అంటూ లావణ్యను అక్కున చేర్చుకున్నాడు కార్తీక్. లావణ్య అతని కౌగిట్లో గువ్వలా ఒదిగిపోయింది ముచ్చటగా. అలా తాము భార్యాభర్తలమే అని తెలుసుకున్న లావణ్య బంధుమిత్రుల అందరి అభినందనలు అందుకొని ఉబ్బి తబ్బిబ్బయింది. అటు పిమ్మట సంతోషంగా దంపతులిద్దరూ డాక్టర్ మనోహర్ ఇంటి నుంచి సరాసరి అటు నుంచి అటే జంటగా పూర్వ నివాసానికి ఉల్లాసంగా ఉత్సాహంగా నూతనోత్తేజంతో తమ ఇంటికి చేరుకున్నారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.